గత 12 సంవత్సరాలుగా మా కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకు, ఉద్యోగులకు జీతాలు లేక అనేక అవస్థలు పడుతున్నాము. ముఖ్యమంత్రులు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి. మా షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల తలరాతలు మాత్రం మారడం లేదు. ఎన్నో సమస్యలు తీరుతున్నాయి కానీ మా షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల సమస్యలు మాత్రం తీరడం లేదు. చాలా బాధల్లో ఉన్నాం.
నెల్లూరు కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి కార్మికులు 400 మంది పైగా ఉన్నారు. 2013 నుంచి 2022 ఏప్రిల్ వరకు సుమారు 22 కోట్ల రూపాయల 30 లక్షల 90,000 రూపాయల వరకు వీళ్ళకి బకాయిలు ఉన్నవి. ఈ బకాయిలన్నింటినీ కూడా గతంలో వచ్చినటువంటి అన్ని ప్రభుత్వాలు కూడా చెప్తూ ఉన్నాయి, మేము రాగానే తక్షణం వాళ్ళ బకాయిల్ని భర్తీ చేస్తాం, షుగర్ ఫ్యాక్టరీని పునఃప్రారంభిస్తాం, పూర్వ వైభవం తీసుకొని వస్తామని చెప్పి చాలా మాటలు చెప్తా ఉన్నారు. ఈ కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి పునర్వైభవం తీసుకొని వస్తాం, కార్మికులు బకాయిలు ఉన్నాయన్న సంగతి నాకు తెలుసు. నేను తక్షణం మా పార్టీ అధికారంలోకి రాగానే ఆ బకాయిలన్నింటినీ నేను 22 కోట్ల రూపాయలు పైగా ఉండేటువంటి బకాయిలన్నింటినీ నేను తక్షణమే రిలీజ్ చేపిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు 9 నెలలు పూర్తయింది. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా కానీ ఎమ్మెల్యే గారి పరంగా కానీ ఎక్కడా కూడా స్టేట్మెంట్ రాలేదు. అయినప్పటికీ ప్రభుత్వం కానీ స్పందించిన పక్షంలో, ఈ బకాయిలన్నింటినీ చెల్లించిన పక్షంలో మేము ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకుంటామని చెప్పి మా ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పి కోరుతున్నాం.
13 సంవత్సరాల నుంచి కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి కార్మికులకి జీతాలు రావాల్సిన అవసరం ఉంది. మేము మా సమస్య మీద గత ప్రభుత్వాలు, మా తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా రాతలేం మారలేదు. మా జీతాల సమస్య మీద ప్రజాప్రతినిధుల్ని కలవని రోజు లేదు, మంత్రుల్ని కలవని రోజు లేదు. కానీ మా సమస్యను మాత్రం ఏ ప్రభుత్వం ఏ ప్రజాప్రతినిధి పట్టించుకోవటం లేదు. ఎన్నికల సమయంలో మాత్రం కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పూర్వవైభవం తెప్పిస్తానంటారు. ఎందుకంటే 5 మండలాల్లో రైతులు, కార్మికులు, మా ఉద్యోగులు ఉన్నారు కాబట్టి వారు ఓట్లు వేయించుకొని వాళ్ళు పారిపోతున్నారు కానీ సమస్య తీర్చడం లేదు. ఈ షుగర్ ఫ్యాక్టరీ గతంలో రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు తీసుకున్న కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికులు మాత్రం వాళ్ళు మొండి చేయి చూపిస్తున్నారు. మేము చాలా నిరుపేదలం. మా సమస్యని రాష్ట్ర స్థాయికి తీసుకోపోవాల్సిన బాధ్యత మా మీడియా సోదరుల మీద ఉంది. కాబట్టి దయచేసి మీకు విన్నవించుకునేది మా సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలని, తీసుకోపోవాలని మరీ మరీ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.